ఇది గజాల్ అనే పదం నుండి వచ్చింది. ఇది ఛందోబద్ధమైనది, వ్యాసంగా కూడా సాహిత్యపరంగా ఇది ఉంటుంది. ఇది ఏంటంటే పూర్వం ప్రియునికి ప్రేయసునికి మధ్య సంభాషణని సూక్ష్మంగా భావాత్మకంగా తెలియజేయడానికి గజల్లు వాడేవారు. మన తెలుగులో ఎక్కువగా ఎవరంటే సినారే గారు ఎక్కువగా రాసేవారు ఈ గజల్ ప్రక్రియ. సినారే గారు రాశారు.
అంటే సి నారాయణ రెడ్డి గారు
సి నారాయణ రెడ్డి గారు.
తెలుగు రచయిత. ఆయన్ని సినారే అని కలంగా పేరు పెట్టుకొని పిలుస్తారంట.
సార్ మీరు కూర్చోండి సార్, పర్వాలేదు. డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు ఎక్కువగా రాశారు. మీకు ఉర్దూలోనైతే గాలిబ్ గీతాలు అని చాలా గజల్స్ పుస్తకాలు వచ్చాయి. ఈ గజల్ ప్రక్రియలోని ఇది ఛందోబద్ధమని చెప్పుకున్నాం. నెక్స్ట్ ఇందులోని ఏముంటాయంటే తర్వాత ఇందులో ఏముంటాయి, మనం పల్లవి అని చెప్పాం కదా, ఈ పల్లవిని మక్తలా అంటారు. పల్లవిని ఏమంటారు? పల్లవిని మక్తలా. చరణాలని మక్తలా అంటారు. మక్త అయితే మనం చరణాలని తెలుగులో అంటాం. వాళ్ళు ఏమంటారు గజల్లోని చరణాలు ఏమంటారు, మొత్తం పల్లవి నుంచి చరణాలన్నీ కలిపి షేర్లు అంటారు. చరణాలు మొత్తం కలిపి షేర్లు అంటారు. వినదగునెవ్వరు చెప్పిన వినినంత వేగపడదు. అందులో మొకటం ఏంటి? ఎవరు రాశారు? అలాగే దీంట్లో కూడా మొకటాలు ఉంటాయి. ప్రతి పాదము చివరిని ఉండేదాన్ని మొకటం అంటారు, దాన్ని రదీఫు అంటారు. ఆ మొకటంని మొకటాన్ని రదీఫు అంటారు. ఈ రదీఫ్కి ముందునున్న పదాన్ని అది అన్నీ కూడా ప్రాస ఒకటే అక్షరం. తలకట్టు వాడితే తలకట్టు వాడాలి, కొమ్ము అయితే కొమ్ము, గుడి అయితే గుడి అని అక్షరాలు. దాన్ని ఏమంటారంటే కాఫియా అంటారు. ముందు పదాన్ని కాఫియా అంటారు. ఇది ప్రాస కంపల్సరిగా ఉండాలి, తప్పనిసరిగా ప్రాస ఉండాలి, దీన్ని కాఫియా అంటారు. అయితే లాస్ట్ దానికి వచ్చేసరికి లాస్ట్లో ముందు దానికి నామముద్ర అని ఉంటుంది, దాన్ని తకల్లస్ అంటారు. మీకు పాట చదివినప్పుడు అర్థమైపోతుంది. నామముద్ర అంటే ఏంటి అన్నీ కూడా పాఠం చూస్తాం. నామముద్ర, దీన్ని తకల్లస్ అంటారు. ఇవన్నీ కూడా ఉర్దూ పదాలు అవ్వడం వల్ల మనకి కొంచెం కొత్తగా కనబడతాయి. గోరంత భావాన్ని కొండంత భావాన్ని గోరంతగా, ఎక్కువ భావాన్ని అంటే తక్కువ పదాలతోని ఎక్కువ భావం, గోరంత పదాలతోని కొండంత భావాన్ని చేస్తారు కానీ దీన్ని రసగుళిక అంటారు. రసగుళిక అంటే చిన్నదే అయినా చాలా మధురంగా ఉంటుంది రసగుళిక. తక్కువ పదాలు, కొద్ది పదాలతోనే ఎక్కువ భావాన్ని చూపిస్తాయి కనుక దీన్ని రసగుళిక అంటారు. ఇది గజల్ ప్రక్రియ. నెక్స్ట్ గజల్ పాట ఒకటి పాడు.
సరే. ఒక్క నిమిషం. చరణ పాడాలి
షార్ట్లు కూడా ఉన్నాయి. అయితే గజల్లో రకాలు కూడా ఉన్నాయి. అది ఎలాగో చూద్దాం. గజలు రకరకాలు రాస్తారు. మనం చూడండి, వృత్త పద్యాలు, జాతి పద్యాలు, ఉపజాతి పద్యాలు, ఆట వెలది, తేటగీతి ఎలా. తర్వాత తిస్రగతి. తిస్రగతి అంటే 6 6 6 లేదా 3 3 3 3, దాన్ని సగం సగం చేసి తీసుకో. తర్వాత మిశ్రగతి. మిశ్రగతి అంటే 7 తీసుకోవాలి, లేదా 3 4 4 3గా తీసుకో. ఇలా 4 రకాలు ఎక్కువగా రాసేది ఇది. లేదంటే ప్రాసగతిలోనే ఎక్కువగా రాస్తారు. గజల్ పాట. అయితే ఈరోజు మనం అయితే వీరేష్ బాబు గారి గజలు చూద్దాం. నేను పాడుతాను, అర్థం చెప్పేశాక మళ్ళీ పాడతాను. కన్నొకటే నలుపు, కంటి చూపు నలుపు కాదు. కన్నొకటే నలుపు, కంటి చూపు నలుపు కాదు, చెట్టొకటే నలుపు, చెట్టు కాపు నలుపు కాదు. కన్నొకటే నలుపు, కంటి చూపు నలుపు కాదు, చెట్టొకటే నలుపు, చెట్టు కాపు నలుపు కాదు. చినుకు స్పర్శకే కదా నేల కడుపు పండేది, చినుకు స్పర్శకే కదా నేల కడుపు పండేది. మబ్బొకటే నలుపు, మబ్బు చినుకు నలుపు కాదు. కన్నొకటే నలుపు, కంటి చూపు నలుపు కాదు, చెట్టొకటే నలుపు, చెట్టు కాపు నలుపు కాదు. మామూలు పాటకి దీనికి తేడా, దీనికి విరుపు ఉండాలి. మామూలు పాటకి లయ ప్రకారం పాడుకెళ్ళిపోవచ్చు.
చరుపు తగిలితే కదా నిదురు మత్తు వదిలేది, చరుపు తగిలితే కదా నిదురు మత్తు వదిలేది. అక్షరమే నలుపు దాని చరుపు నలుపు కాదు, కన్నొకటే నలుపు కంటి చూపు నలుపు కాదు, చెట్టొకటే నలుపు చెట్టు కాపు నలుపు కాదు. అరచి మరీ పిలవనిదే తూర్పు తలుపు తెరవదు, అరచి మరీ పిలవనిదే తూర్పు తలుపు తెరవదు. గొంతొకటే నలుపు దాని అరుపు నలుపు కాదు, గొంతొకటే నలుపు దాని అరుపు నలుపు కాదు, కన్నొకటే నలుపు కంటి చూపు నలుపు కాదు, చెట్టొకటే నలుపు చెట్టు కాపు నలుపు కాదు. పాడించు అమ్మా, పాడు.
కన్నొకటే నలుపు, కంటి చూపు నలుపు కాదు, చెట్టొకటే నలుపు, చెట్టు కాపు నలుపు కాదు. స్పర్శకే కదా నేల కడుపు పండేది, మబ్బొకటే నలుపు, మబ్బు చినుకు నలుపు కాదు. కన్నొకటే నలుపు, కంటి చూపు నలుపు కాదు, చెట్టొకటే నలుపు, చెట్టు కాపు నలుపు కాదు. చలుపు తగిలితే కదా నిదుర మత్తు వదిలేది, అక్షరమే నలుపు, దాని చలుపు నలుపు కాదు. కన్నొకటే నలుపు, కంటి చూపు నలుపు కాదు, చెట్టొకటే నలుపు, చెట్టు కాపు నలుపు కాదు. అరిచి మరీ పిలవనిదే తూర్పు తలుపు తెరవదు, గొంతొకటే నలుపు, దాని అరుపు నలుపు కాదు. కన్నొకటే నలుపు, కంటి చూపు నలుపు కాదు, చెట్టొకటే నలుపు, చెట్టు కాపు నలుపు కాదు. కలలే కదా అందమైన కవితకు పునాదులు, రేయొకటే నలుపు, రేయి కలలు నలుపు కాదు. కన్నొకటే నలుపు, కంటి చూపు నలుపు కాదు, చెట్టొకటే నలుపు, చెట్టు కాపు నలుపు కాదు. ఈత పొడిగావు నది కోతలు తప్పవు, ఈతొకటే నలుపు, ఈత గెలుపు నలుపు కాదు. కన్నొకటే నలుపు, కంటి చూపు నలుపు కాదు, చెట్టొకటే నలుపు, చెట్టు కాపు నలుపు కాదు. పరుగుతోనే బతుకు వెలితి కులమొకటే నలుపు, నీ పరుగు నలుపు కాదు. కన్నొకటే నలుపు, కంటి చూపు నలుపు కాదు, చెట్టొకటే నలుపు, చెట్టు కాపు నలుపు కాదు.
Thanks for watching.